మెడికవర్తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై 50%, ఐవీఎఫ్ పై 20,000 తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్తో పాటు free ultrasound scanning.
AP deputy CM Pawan Kalyan కాసేపట్లో అన్నమయ్య జిల్లాలోని మైసూరావారిపల్లికి చేరుకోనున్నారు. రేణిగుంట ఎయిర్పోర్ట్లో దిగిన pawan kalyan రోడ్డు మార్గంలో మైసూరావారిపల్లికి బయలుదేరారు. మైసూరావారిపల్లిలో జరిగే గ్రామ సభలో పాల్గొంటారు డిప్యూటీ సీఎం pawan kalyan. మైసూరావారిపల్లిలో గ్రామసభ ముగిశాక రాజంపేట మండలంలోని పులపత్తూరు గ్రామానికి రోడ్డు మార్గంలో వెళ్తారు డిప్యూటీ సీఎం. అన్నమయ్య డ్యాం తెగి వరదలకు దెబ్బతిన్న పులపత్తూరు గ్రామాన్ని 12:30 గంటలకు పరిశీలించనున్నారు. మధ్యాహ్నం 1:45 రాజంపేట ఆర్అండ్బి గెస్ట్ హౌస్ కు చేరుకుని 3 గంటల వరకు రెస్ట్ తీసుకుంటారు. ఆ తర్వాత రేణిగుంట ఎయిర్పోర్ట్ కి చేరుకుని అక్కడి నుంచి విమానంలో గన్నవరానికి చేరుకుంటారు. AP deputy CM Pawan Kalyan అన్నమయ్య జిల్లాలోని మైసూరావారిపల్లికి చేరుకున్నారు. రేణిగుంట ఎయిర్పోర్ట్లో దిగిన pawan kalyan రోడ్డు మార్గంలో మైసూరావారిపల్లికి వెళ్లారు. మైసూరావారిపల్లిలో జరిగే గ్రామ సభలో పాల్గొంటారు డిప్యూటీ సీఎం pawan kalyan. మైసూరావారిపల్లిలో గ్రామసభ ముగిశాక రాజంపేట మండలంలోని పులపత్తూరు గ్రామానికి రోడ్డు మార్గంలో వెళ్తారు pawan kalyan. అన్నమయ్య డ్యాం తెగి వరదలకు దెబ్బతిన్న పులపత్తూరు గ్రామాన్ని 12:30 గంటలకు పరిశీలించనున్నారు. మధ్యాహ్నం 1:45 రాజంపేట ఆర్అండ్బి గెస్ట్ హౌస్ కు చేరుకుని 3 గంటల వరకు విశ్రాంతి తీసుకుంటారు. ఆ తర్వాత రేణిగుంట ఎయిర్పోర్ట్ కి చేరుకుని అక్కడి నుంచి విమానంలో గన్నవరానికి చేరుకుంటారు.
AP deputy CM Pawan Kalyan అన్నమయ్య జిల్లా మైసూరావారిపల్లికి చేరుకున్నారు. రేణిగుంట ఎయిర్పోర్ట్ లో దిగిన pawan kalyan రోడ్డు మార్గంలో ఆ గ్రామానికి చేరుకున్నారు. అక్కడ గ్రామ సభ నిర్వహించనున్నారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మైసూరావారిపల్లి నుంచి మరిన్ని అప్డేట్స్ అందించడానికి లైవ్ లో మా ప్రతినిధి రమేష్ సిద్ధంగా ఉన్నారు.
మన ప్రియతమ ప్రధాని మోదీ గారు అన్నట్టు pawan kalyan గారు పవనం అంటే గాలి కాదు, ఒక తుఫాన్,
రమేష్.
అక్షయ, అన్నమయ్య జిల్లా నుండి రైల్వే కోడూరు మండలం మైసూరువారిపల్లెలో ఇప్పుడే గ్రామ సభ నిర్వహించడం కోసం ముఖ్య అతిథిగా పాల్గొనడం కోసం డిప్యూటీ సీఎం pawan kalyan ఇక్కడ చేరుకున్నారు.
ఒక సునామీ. ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయాన్ని నిక్కచ్చిగా, ఖచ్చితంగా, అక్షర రూపాన చక్కగా ప్రయోగాత్మకంగా పాటించేటువంటి ప్రజలకు దగ్గరగా తీసుకెళ్లేటువంటి వాస్తవికత.
మనం చూసినట్లయితే సభ వేదిక ప్రాంగణానికి చేరుకున్నటువంటి ఆయనకు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేతో పాటు అదే విధంగా రవాణా శాఖ మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి వీరిద్దరు కూడా ఘనంగా స్వాగతం పలికారు. మరి కొద్ది క్షణాల్లో ఈ యొక్క వేదిక ఇక్కడ సభా ప్రాంగణం అనేటువంటిది సభ ప్రారంభం కాబోతుంది. ఎందుకంటే ప్రధానంగా గ్రామ పంచాయతీలలో తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలపైన అంతేకాకుండా ఉపాధి హామీ పథకం యొక్క అమలు తీరు అన్ని అంశాలను కూడా నాలుగు గోడల మధ్య కాకుండా ప్రజల సమక్షంలో గ్రామ సభలో నిర్ణయాలు తీసుకోవాలన్నటువంటి నిర్ణయానికి కొత్త ప్రభుత్వం తీసుకుంది.
మన రాష్ట్రానికి పడ్డ అదృష్టం ఏంటంటే జాతీయ స్థాయిలో సహాయ సహకారాలకు కేంద్ర ప్రభుత్వం
అటువంటి నిర్ణయాన్ని అమలు చేయడం కోసం మొదటిసారిగా అంటే డిప్యూటీ సీఎంగా ఆయన బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారిగా రాయలసీమ జిల్లాలోని రైల్వే కోడూరు మండలంలో ఉన్నటువంటి మైసూరావారిపల్లెకి చేరుకున్నాడు.
మంచి విజన్ ఉండి రాష్ట్రాన్ని ఎలా తీసుకెళ్లాలో తెలిసినటువంటి ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu నాయుడు గారు, వీరిద్దరికీ సమన్వయము, వీరిద్దరినీ కలుపుకొని వారి యొక్క భావాలను ప్రజాసేవకు ఎలా ఉపయోగించాలో తెలిసేటటువంటి స్ట్రాంగ్ విజన్ ఉన్నటువంటి ఎవరు?
ఈ యొక్క మైసూరావారిపల్లెలో ఇప్పటికే మనం చూసినట్లయితే జన సంద్రమైందని చెప్పవచ్చు. పూర్తి స్థాయిలో అంటే ఇక్కడికి ఈ గ్రామాల పరిసర గ్రామాలకు చెందినటువంటి ప్రజలు మాత్రమే రావాలి, ప్రజా సమస్యలను ఇక్కడ వెల్లడి చేయాలని చెప్పి చెప్తూ వస్తున్నారు. అయితే ఆయన రేణిగుంట నుంచి ఉదయం 9 గంటలకు అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు మండలానికి బయలుదేరుతున్న తరుణంలో కుక్కలతోటి వద్దకు వస్తానే కొంతమంది ప్రజలు ఆయన రోడ్డు పైన ఆపేసినటువంటి పరిస్థితి.
మన ప్రియతమ నాయకుడు, deputy chief minister Andhra Pradesh,
అక్కడ ఆయన ప్రజల వద్ద నుంచి కూడా అర్జీలు స్వీకరిస్తూ వస్తారు.
Chief Minister, Panchayat rural development, rural water supply, environment, education, science and technology.
ఇక్కడ కూడా మనం చూసినట్లయితే ఈ ప్రదేశంలో కూడా అర్జీలు స్వీకరించడం కోసం ఒక ప్రత్యేక కౌంటర్లు సైతం ఏర్పాటు చేస్తూ వస్తున్నారు. ప్రజలు సైతం ఆయనకు అర్జీలు సమర్పించడం కోసం ఎక్కువ స్థాయిలో ఇక్కడికి చేరుకుంటూ వస్తున్నారు.
మనకు పరమ
ఎందుకంటే గ్రామంలో అంటే ప్రధానంగా గ్రామ పంచాయతీలలో ఎటువంటి పనులు చేపడుతున్నారు అన్నటువంటి విషయాలు ప్రజలకందరికీ తెలియాలి.
చేస్తున్నారు. కొన్ని క్షణాలలో
ఎంత నిధులు ఖర్చు పెడుతున్నారు, కనెక్టివిటీ రోడ్లు కావచ్చు, అదేవిధంగా శానిటేషన్ కావచ్చు, అంతేకాకుండా వీధి లైట్లు కావచ్చు.
వారిని చూస్తేనే ఒక రకమైన స్ఫూర్తి.
సో ప్రతి అంశాన్ని కూడా గ్రామ స్థాయిలో ఏమి జరుగుతుంది అన్నటువంటి అంశాన్ని క్లియర్ గా ప్రజల సమక్షంలో చర్చించాలా అన్న కార్యక్రమానికి ఇక్కడ శ్రీకారం చుట్టారని చెప్పవచ్చు.
వీరి కష్టాలు తెలుసుకునే వారి కళ్ళల్లో ఉన్న
ఎందుకంటే ఆ కార్యక్రమాన్ని ప్రజల సమక్షంలో చర్చిస్తూ మొదటిసారిగా అంటే రాయలసీమ జిల్లాలో pawan kalyan డిప్యూటీ సీఎం గా బాధ్యతలు చేపట్టిన తర్వాత మొదటిసారిగా పర్యటన చేపడుతున్న నేపథ్యంలో భారీ స్థాయిలో ఇక్కడ జన సమీకరణ జరుగుతూ వస్తుంది.
వారు ఏ ఆలోచన చేస్తారో దాన్ని నిర్లక్ష్యంగా, నిస్సందేహంగా, నిస్సందేహంగా, చక్కగా, స్పష్టంగా చెప్పగలిగేటువంటి చెప్పగలిగే పర్సనాలిటీ.
రేణిగుంట నుంచి కడప వరకు కూడా భారీ పోలీసు బలగాలు సైతం ఏర్పాటు చేస్తున్నారు. మనం చూసినట్లయితే ఇక్కడికి దాదాపు 10 గంటలకు చేరుకోవాల్సి ఉంటే ఇప్పటికే దాదాపు అర్ధ గంట ఆలస్యంగా ఆయన సభా ప్రాంగణానికి చేరుకుంటూ వస్తున్నారు. ఈ సభా ప్రాంగణం మధ్యాహ్నం 11 గంటలకు ఇక్కడ అర్జీల స్పీకర్ అనేటువంటిది ముగిసిన తర్వాత అన్న రాజంపేట మండలంలో ఉన్నటువంటి పుల్లపత్తూరు గ్రామాన్ని ఆయన సందర్శించబోతారు. పుల్లపత్తూరు గ్రామంలో అంటే అన్నమయ్య డ్యామ్ కట్టలు తెగిపోయిన తర్వాత పూర్తిగా సర్వనాశనమైనటువంటి పుల్లపత్తూరు గ్రామ ప్రజలు ఆయన పరామర్శించి అక్కడ ప్రజల కష్టాలు సైతం తెలుసుకుంటారు.
పూర్వపు వారు పూర్వ వృత్తాంతం మరువరాదన్నట్టు పూర్వం నుంచి ఉన్నటువంటి చరిత్రల థాట్స్ కూడా క్రోడీకరించి అన్వేషించి వాటన్నింటినీ కూడా అన్వేషించి దర్శించి వాటన్నిటిలో ఉన్న సారాంశాన్ని ఇనుమడింపజేసుకొని వాటిని ప్రజా జీవితంలో కావలసిన కష్ట నష్టాలు తీర్చడానికి ఎంతకైనా ముందుకు రాగలిగినటువంటి
వారితో కూడా కొన్ని అర్జీలు స్వీకరించేటువంటి పని కూడా అక్కడ చేపడుతున్నారు. నిరాశ్రయులైనటువంటి ప్రజలతో ఆయన పూర్తిగా మమేకం కూడా అవుతున్నారు. సో ఈ యొక్క కార్యక్రమం తర్వాత మనం చూసినట్లయితే రైల్వే కోడూరు మండలంలో ఈ యొక్క మైసూరువారిపల్లిలో కార్యక్రమం ముగిసినటువంటి తర్వాత ఇక్కడి నుంచి కూడా ఆయన రాజంపేటకు చేరుకుంటారు. రాజంపేటలో ఉన్నటువంటి పుల్లపుత్తూరుకు వెళ్తారు. పుల్లపుత్తూరులో అన్నమయ్య డ్యామ్ను సైతం పరిశీలిస్తారని చెప్పినటువంటి, కాకపోతే సమయాభావ పరిస్థితుల వల్ల ఆయన అన్నమయ్య డ్యామ్కు కూడా వెళ్ళలేని పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి అంతా హిల్ ఏరియాలో సింగిల్ రోడ్డు ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడికి వెళ్ళడానికి చాలా సమయం పడుతుంది. అంతేకాకుండా అధికారులు సైతం సెక్యూరిటీ రీజన్స్ నేపథ్యంలో ఆ యొక్క కార్యక్రమాన్ని రద్దు చేశారని చెప్పవచ్చు. అక్షయ.
ఓకే రమేష్.